సీనియర్ పాత్రికేయ మిత్రులకు, బీసీ నాయకులకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బీసీ ఉద్యమంలో నా బీసీ సోదరులైనటువంటి బీసీ జర్నలిస్టులను ఈ ఉద్యమంలోకి సగర్వంగా ఆహ్వానిస్తా ఉంది. మీ ఆశయాలను, మీ ఆలోచనలు ఈ ఉద్యమం కోసం ఇవ్వాల్సిందిగా మీడియా మిత్రులను కూడా ప్రాధేయపడుతుంది ఈ BC JAC.
Thank you.
అన్ని సీట్లలో.
ఇప్పుడు ఇతర పార్టీలకు వెళ్ళి అంటే బీసీలు కూడా నిలబడతారు అంటే ఆ పరిస్థితి ఏంటప్పుడు?
అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు నిలబడేటువంటి పార్టీ మా మా పార్టీ కాదు, అది కిరాయిలే మాకు ఎప్పటికైనా బీసీ.
పార్టీ ఏదైనా అంటే బీసీ నేతలే కదా నిలబడేది.
నేనేమంటున్నా, ఇప్పుడు వాళ్ళు వచ్చి బీసీల నుంచి నిలబడితే మేమే నిలబెడతాం కదా, మేమే నిలబెడతాం వాళ్ళని. మాకు ఎప్పటికైనా Congress పార్టీ గాంధీ భవన్ అయినా, టీఆర్ఎస్ భవన్ అయినా, బీజేపీ భవన్ అయినా మా కిరాయిన్లే అవి, మా సొంతిండ్లు కావు. మేము అందులో ఎంప్లాయీస్ మాత్రమే, ఓనర్లం కాదు వాటికి.
తెలంగాణ వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్ అమలు చేస్తే దేశవ్యాప్తంగా అమలు చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి బరాబర్ బీసీ రిజర్వేషన్ ని మేము అడ్డుకుంటామని చెప్పి ఇటీవల బండి సంజయ్ వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు?
అంటే వాళ్ళ రాజకీయ పతనాన్ని వాళ్ళు వాళ్ళ బొంద వాళ్ళు దోవుకుంటుంటే మేము ఏం చేయగలం? ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ బొంద వాళ్ళు దోవుకుంటా ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ శవాన్ని వాళ్ళ భుజం మీద వేసుకొని తిరుగుతా ఉన్నారు, Congress పార్టీ కూడా వాళ్ళ సమాధి వాళ్ళు దోవుకుంటున్నటువంటి సందర్భంలో మేము ఏం చేయగలుగుతాం? ఇన్ని రోజులు డెబ్బై ఏళ్ళని వాళ్ళు సావకుండా ఆపిన వాళ్ళ పార్టీలని, ఇక వాళ్ళు చస్తామంటే మేమెందుకు ఆపుతాం ఇంక ఇప్పుడు? రైట్ అన్న, ధన్యవాదాలు.
జై మల్లన్న, జై బీసీ.
మీడియాకు నమస్కారం.